ధన్యమయ్యా నాదాలోకాల ధన్యమయ్యా.
బాబా పార్వతీదేవి
ఎంతసేపు అయినా అన్నం తినక ఇగో ఇంత పెద్ద ఇత్తారు తీసుకొచ్చిందయ్యా నీకు.
ఈ పద్మనాభ పల్లెలు అందరూ పెడతావా ఏంది?
ఇది అరిటాకు, ఇంత పెద్ద అరిటాకు తీసుకొచ్చిన మనిషిని ఎట్లున్న మనిషి ఎట్లయినా కూర్చో కూర్చో కూర్చోని బాంచం
పార్వతి, ఇలా ఇంటి లోపల ఏమో సినిమా నడిచినట్టే ఉన్నది, నువ్వు ఏమో చెప్పినట్టే ఉన్నావు. ఇలా ఎన్నడయ్యా గాని నానా తిందు రావయ్య నానా అని అరిటాకురా అన్నం ఎన్నడాడు పెట్టలేవు నువ్వు.
పెడుతున్నాయ్యా నీ మీద ప్రేమ, నీ మీద ఇష్టం కట్లుంది.
ఈడికే పెట్టింది
ఏం పెడతావు? ఏం కావాలంటే అది పెడతా. పెట్టిన చూడు 66 రకాల కూరలు పెట్టినా.
ఏంటిది ఆ కడకు పెట్టింది ఏంటిది అది?
అయ్యో ఇదా, ఇది ఏర్పడుతుందా మీకు?
అయ్యో ఏర్పడతలేదు అది, అంత కొత్తికలు కొత్తికలు ఉన్నది.
ఏసి మనిషి గట్లంటే ఇది గోరి ఇక్కుడికాయ ఫ్రై.
గోడి ఇప్పుడు ఫ్రైయా?
గోరి ఇక్కుడికాయ ఫ్రై చేస్తాం మేము.
ఇది ఏంటిది ముద్ద ముద్ద ఫార్వర్డ్ అది.
అది ముద్దపప్పు ఫ్రై అండి.
కానీ తినవయ్యా నాదాని 66 ఊరుడు ఆవిడేటి ఒడ్డు పార్వతి పరమన్నం ఎలనాడు పెట్టిందో బాబా నీ బుద్ధి పెట్టిన బాబా పార్వతీదేవిని జ్ఞానం పెట్టి ఒరే అన్నావేరా దంగమా కడబారా ఎన్నమా గాదేవారే దంగమా. లోకాల శంకరుడు గానాడు కడుపు నిండా ఎలనాడు అన్నము తింటుండు. బాబా పార్వదేవి కడుపు నిండిపోయింది బాబయ్యల్లా. ఏ పోతున్నా పోతున్నా నేను పోతున్నా. పార్వతీదేవి వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా, పొద్దున శానం అవుతున్నది.
యాడికి? ఆగు ఆగు ఆగయ్యా, ఆగు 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 జరండు తిన్నా.
ఆగనా తిన్ననే అయే తిన్నయ్య నేను పోవాలి పోవాలి.
అయ్యో మనిషి, అయ్యో ఈ సొంటి మగవాడిని తీసుకొచ్చి మొగడా మొగడా మొలకలకరా అంటే తెల్లెడకల చూసి ఎల్లెడకల పడ్డట్టు తినుడితోనే పోవుడు,
వాడు ముందు ముందు జాగ్రత్త, ఎందుకంటే పెద్ద పాడబడ్డదని ముందు జాగ్రత్త. వాడు
తినుడితోనే పోవుడు. అయ్యో అయ్యో అంత ఆగుడు పెంటలేవరు రోజా మనిషి మనిషిరా.
పోవుడే ఇంకేంది ఆగలేదు పోతున్నా.
మరి మీరేమనుకుర్రా? అయ్యా నాగానే వెళ్ళిపోతా నిన్న ఒక్క మాట నిన్న అయ్యా
పార్వతి .
పరమేశ్వరి అగ్నిదేవి
అరే
గొర్రె చెంచాడు వట్టి గొర్రె మాణిక్యం కావాలి, నాకు ఆవు మాణిక్యం ఉంది, గోవు మాణిక్యం ఉంది, కానీ ఒక గొర్రె మాణిక్యం లేదయ్యా, గొర్రె మాణిక్యం లేదు కాబట్టి
ఈ ఎండి గొర్రె బంగారు గొర్రె తోటి నాదా నేను ఆడుకుంటా నాదా, పొద్దు పోతలేదు నాదా, అన్నిటితోటి ఆటలు అయిపోయింది. ఎండి గొర్రె బంగారు గొర్రె తోటి ఆటలు ఆడుకుంటాను పార్వదేవి వలుకుతుంటే పార్వదేవిని ఈ రోజు నీ సంతోషం నీ సంబరం కాదంటరాయ పార్వదేవి. బాబా పార్వతమ్మ ఎండి గొర్రె బంగారు గొర్రె ఎరనాడు వీరగారు పుట్టిస్తానని లోకాల శంకరుడు పుట్టువారి వాక్యం పలికిన దంగవయ్యో పుట్టువారి వాక్యం పలికిండు లోకాల శంకరుడైన గాని గుడూరే దంగవయ్యారా, అయ్యో గుడూరే దంగవయ్యారా, గుడు దంగవయ్యా పుట్టువారి వాక్యం పలికి దంగవయ్యా వాక్యమలమ్మ ఏదవచ్చే మీదలైతే ఏదవచ్చేరా మీద పెట్టేరా ఎలబచ్చ మీద లోకాల శంకరుడు మైల నడిచిన గానాడమైన పుట్టు ముట్టు మనగా లోకాల శంకరుడు
60 60 60 60 60 ఎందుకు
బంగారు గొర్రె లోకాల శంకరుడు పుట్టించి గానాడు పార్వతమ్మ రెండు గొర్రెలు నిలబెట్టిండు.
అర్థం కాదు. నానాలో తారకంగా ఎందుకు గొర్రె బంగారు పడేళ్ళు అయ్యో నువ్వు బాబు పేద తంగామయ్యా, నువ్వు బాబు కోర పేద తంగామయ్యా, రామరామే రామ తంగామయ్యా. జంగమయ్య దగ్గరికి వచ్చింది భారతమ్మ. ఎందుకు గొర్రె బంగారు పొడేలు తీసి జంగమయ్య చేతిలో. ఈ ఎందుకు గొర్రె బంగారు పొడేలు నావాలో తాడు శంకరా
బాబా పార్వతీదేవి
అరే పనికి.
అప్పుడు
వాడుకోయే బాబా ఎండికొండ కైలాసం నేను వెళ్ళిపోతా నేను.
అయ్యో ఎందుకు బంగారు పొడవులు ఆడుకో, నేను పోతున్నా అంటావు.
ఏం చేయాలి, గొర్రెలు కావాలన్న వాడుకుంటాను. నువ్వు చెప్పినట్టు నీ మాట కాదనుకుంటే రెండు గొర్రెలు పుట్టించిన కానీ
ఎందుకు గొర్రెలు బంగారు పొడవులు పట్టించినావు? వీటిలో ఆడుకోమని నా చేతిలో పెడుతున్నావు, వీటిలో ఆడుకోమని నా చేతిలో పెడుతున్నావు.
పుట్టిందైతే బాగా హుషారు.
ఇది ఇట్లా ఆడుడు నాతో అవుతుందా? ఇది ఆవిడ ప్రాణనాదా. శుక్రవారం నాడు వచ్చింది, ఇవాళ గురువారం దగ్గర అవుతుంది. రోజు తొమ్మిది పులిబాటలు తాగుతుంది. అది ఎన్ని మీరు తాగుతుందో లెక్కనే లేదు. ఇక తిరుగుతూ వస్తే తెల్లారని పొద్దున్నయ్యా. పుట్ట మీద పూజ వస్తా తప్పలేక
లోకాల శంకరుడు కానాడు గుండెలకు బిల్లు నా భార్య కోరిక నెరవేర్చిన గాని నేను పార్వదేవి నువ్వు నన్నే సాగమంటావని ఎరక పాయ బావ పార్వదేవి. అయినా పర్వాలేదు లోకాల శంకరుడు ఈ ఎండు గొర్రె బంగారు గొర్రె రెండు గొర్రెల సాతన ఎండుకొండ కైలాసం లోపల శంకరుడయ్యా గాని ఒరే దేవదంగవయ్యరా దేవదంగవయ్యా దేవదంగవయ్యరా దేవదంగవయ్యా. లోకాల శంకరుడు కానాడు అయినా కానీ ఎండి గొర్రె బంగారు గొర్రె అయినా కానీ రోజు రోజు సాతనే ఉన్నాడా. అయ్యో కావలి కూడా వచ్చిన కావలి కూడా వచ్చిన దేవాలే సంగమా గరళకంఠ గౌరీ మనోహర మిగిలిన నిత్యానంద లోకాల శంకరుడైన గాని
అది పడతారు పైన. అయ్యా ఎవరత్తలేరు. అయ్యో
కావలి దేవుడు వచ్చిన కావలి వచ్చిన కానాడు ఒక గడియలైతుంది, రెండు గడియలైతుంది, ముక్కారు మూడు గడియలు కావచ్చనమ్మా. అయ్యో లోకాల శంకరుడైన గారి గానాడు ఎండి గొర్రె బంగారు గొర్రె కావలి పట్టిన గానాడు కాతనే ఉన్నాడు. పార్వతీదేవి తోడు నాతోడు కాదనుడు తోటి ఒక గడియలైతున్నది, రెండు గడియలైతుంది, ముక్కారు మూడు గడియలు కాబట్టి గానాడు ఎండి గొర్రె బంగారు గొర్రె రోజు మేతను మేపుతూనే ఉన్నాడు కావలి పట్టిన శంకరుడు. అయ్యో ఒకనాడు దినమందు లోకాల శంకరుడు గానాడు అయిన గాని శంకరుడు పళ్ళ జడలు ఇప్పుకొని శంకరుడు ఎలనాడు వండుకొని ఉన్నాడు గానాడు శంకరుడు. ఆ పళ్ళ జడలు ఇప్పుకొని శంకరుడు వండుకొని ఉండను గాని ఆ ఎండు గొర్రె బంగారు గొర్రె ఏరవచ్చింది పండుకున్న లోకాల శంకరుడు అయిన గాని పళ్ళ జడల మీదకొచ్చింది గానాడు ఎండు గొర్రె బంగారు గొర్రె. పళ్ళ జడల ఒరిక వరకల్లా లోకాల శంకరు దిగ్గులు వేసిన ఎంత పనైపోయా బిడ్డలారా, ఇలా మిమ్మల్ని నేను పుట్టించిన గాని బిడ్డ నా భార్య పార్వదేవి కొరకు ఎండి గొర్రె బంగారు గొర్రె పుట్టించిన పాపానికి ఇలా మీ కావలి పట్టే పాపానికి నేను మిమ్మల్ని మేతలు వేసిరమ్మంటే బిడ్డలారా మీరు ఎలా వచ్చిన ఏ పల్లె జనులు మెత్తున్నారు నా బిడ్డ. మీరు రానున్న కాలము లోపల గాని నాయన గొర్రె మంద ఉట్టమంత ఉన్నది, పెరగవంత ఉన్నది, ఎచ్చాయి సవలచ్చ మంద పెరగవంత ఉన్నది. అగో రానున్న కాలం లోపల గొర్రె మందకైనా కానీ మీది పనులు ఉండద్దని లోకాల శంకరుడు అగో దివనార్థి పెట్టిండు. గానాడు తంగవయ్యా లోకాల శంకరుడు అయినా కానీ దివనార్థి పెట్టిండు. తమ్ముడా పెట్టిన తమ్ముడా బ్రహ్మదేవయ్యల రోజునాడు అగో గానాడు పార్వతమ్మ దగ్గరికి శంకరుడు ఎరవచ్చిన బామ పార్వతీదేవి యొక్క ఎండి గొర్రె బంగారు గొర్రె మన దేవాన దేవతలతో కూడా ఎవరు తోడైతలేదు కాష్టానికి. ఈ ఎండి గొర్రె బంగారు గొర్రె ఎవరి తరమైతలేదు కాదు బావా, కాష్టానికి కూడా నా తరము కూడా అయితే లేదు బాబా పార్వతమ్మ.
నువ్వేం మనిషి అయ్యో, డూప్లికేట్ మనిషి.
ఏం చేయమంటే నా
ఎండిది గొర్రె బంగారు పొడేళ్ళు కానీ ఆరు నీతో అయితలేదా?
కాసుకొచ్చిననే ముక్కారు 3 గడియలైన 6 గడియలైన 7 గడియల్లో పోతున్నాయి.
3 ఏళ్ళు అయిపోయింది, 300 సంవత్సరాలు అయింది అన్నట్టు ఎప్పుడు పడితే 3 రోజులు కాస్తుంది. నాతో అయితలేదు పిల్లవా, నాతో అయితలేదు పిల్లవా అని ముందరి గురికి వచ్చి బండ పడుతుంది. ఈ ఎండిది గొర్రె బంగారు పొడేలు ఈ వీటిను ఎట్లా అన్నయ్యా?
సరే నేను ఆయన కానీ నేను కాస్తలేను, నా తరముగా అయితలేదు అని చెప్తున్నా.
నువ్వు
నీకే అప్ప చెప్తున్నా, 2 గొర్రెలు నీకే అప్ప చెప్తున్నా, కాసుకో ఆ రెండిట్లను.
కాస్తున్నా నేను ఇట్లను
సూపర్ కాస్తావు నువ్వెందుకు కాయవు? వీటిలో రోజు వేపు.
ఎండిది గొర్రె బంగారు పొడేలు కావాలంటుంది పార్వతమ్మ. రాయి మూసరామమ్మ పార్వతీదేవి దక్షిణ బిడ్డ దేవల్ల పార్వతమ్మ. ఎండిరాల గొర్రె బంగారు మోడేలు, ఎండిరాల గొర్రె బంగారు మోడేలు, ఆడవిల్ల పార్వతి కావాలన్నావంటే, ఆడవిల్ల పార్వతి కావాలన్నావంటే, ఎండిది గొర్రెరా బంగారు మోడేలు, ఎండిది గొర్రె బంగారు పొడేలు సాధు పెంచి పెద్ద పార్వతమ్మ. ఒక్క గడియాలే రెండు గడియాలే, ఒక్క గడియాలే రెండు గడియాలే, ముక్కాల 3 గడియాలు అవుతుంది. 3 3 6 గడియాలు వచ్చారమ్మా. ఆ పంచాయతీ ఇళ్ళల్లో ఎండిది గొర్రె బంగారు పొడలు మేతలకు పోతుంది, మేతలకు పోయి వచ్చి పండుకుంటుందట. ఒకనాడు దినవంతు పార్వతీదేవి ఏమనుకుంది, నమ్మినార వస్తే పుచ్చి బుర్రలైనట్టు ఈ ఎండిది గొర్రెను బంగారు పొడేలు ఇడిచిపెట్టింది పార్వతమ్మ. ఆ తుంగుడు యాల మీద కూర్చొని తులభారం ఊగుతుందట పార్వతీదేవి. తుంగుడు యాల మీద కూర్చొని పార్వతమ్మ తులభారం ఎప్పుడు ఊగుతున్నా ఈ ఎండిది గొర్రె బంగారు పొడేలు ఏం చేసింది? మేసగారికి మేతలు వేసింది. అగో అనేక మట్టు దూపై వరకల్లా ఎక్కడ చూసినా ఉతికాలంగా నీళ్లు కనబడతలేవు. ఉరికొచ్చి ఎండిది గొర్రె బంగారు పొడేరు, ఏ ఎండిలో గొర్రెరా బంగారు పొడేరు, గొర్రెరా బంగారు పొడేరు, ఎండిలో గొర్రెరా బంగారు పొడేరు. రాయి పూసిన రమ్మ పార్వత, రాయి పూసిన రమ్మ పార్వతీదేవి దక్షమైన బిడ్డ దయ్యల్ల పార్వతమ్మ. తుంగుడు యాల మీద పార్వతమ్మ ఉసుర వరకల్లా పండుకున్న పార్వతమ్మను చూసింది ఎండిది గొర్రె బంగారు పొడేరు. నా పార్వతమ్మ సర్వమ్మ వారు గుంజవట్టే గురుడు. పార్వతీదేవి సర్వమ్మ వారు గుంజవరకల్లా అయ్యయ్యో మందేవర కాదు ఎండిది గొర్రె బంగారు పొడేలు నా కొడుకు యొక్క దాడుకున్న బిడ్డల యొక్క దాడుకున్న అని ఆ పార్వతీదేవి ఊరుకుంటుందట.
అరే
ఊకుండే వరకల్లా పార్వతమ్మ పాలలాగే ఎండిది గొర్రె బంగారు పోయారు. ఓ కొండ ఎక్కుతుంటే ఓ కొండ దిగుతుంది, ఏడిమ్మ బలం ఎక్కువ అవుతుంది. ఎండిది గొర్రె బంగారు పోయేలుకు ఆ అలవాటైన అంగడంగడి అన్నట్టు పార్వతమ్మ దగ్గరికి వచ్చి మళ్ళీ సర్వమ్మ వాళ్ళు పడుతుందట.
చలో చలో.
ఒక బుక్క తాగేవరకల్లా పాలత్తున్నాయి, రెండో బుక్క తాగేవరకల్లా పాలత్తున్నాయి, అగో మూడో బుక్క తాగేవరకల్లా రవర రవర రక్తం కారుతుంది. ఓ రామ రామ, రక్తం కారేవరకల్లా గప్పుడు ఆ తల్లి పార్వతీదేవి అనుకోని ఈ ఎండిది గొర్రె బంగారు పొడేలంటే ఇది మూడు గోపు జాతి ఉన్నది, మంకూరు కులం ఉన్నది. 60 గొర్రె ఉండంగా 60 గొర్రెల్లో ఒక్క గొర్రె ముందర నడుచుకుంటది, కాలక బాయిలో దుంకిందనుకో. ఎదురుకున్న 60 గొర్రె అబ్బాయి మామలుగా అనుకుంటే ఏదో తింటుందని ఉన్నాయన్ని పోయి బాయిలో దుంకుతాయట. అది మోరులోపు జాతి అని మంకూరు జాతర నా భర్త ఒప్పింది అని భర్త బార నేను ఎల్ల వినకపోతినమ్మా. ఈ ఎండిన గొర్రెను యోగ్యమని దొరకవచ్చు. సాగు అంటే నాతో అయితే అయ్యా ఉంచుతావో ఉరివేసుకుంటావో చంపుకుంటావో నీ ఇష్టం.
అగో లోకాల శంకరుడు అయిన గాని బాబా పార్వదేవి నాదా లోకాల శంకరుడు అయ్యా ఎండి గొర్రె బంగారు గొర్రె సాధు నా తరవు కాదు, ఇలా నా తరవు కాదు, అయ్యా ఏమి చేసుకున్నా చేసుకోమంటే పార్వదేవి. బాబా దేవి ఎల్ల ఈ రోజు బాబా నా ముంగట వాడేసి నువ్వు వెళ్ళిపోతున్నవే పార్వతమ్మ. అని లోకాల శంకరుడైన గాని దేవతల ముంగట గానాడు ఎండి గొర్రె బంగారు గొర్రెను పట్టిండు. ఈ ఎండు గొర్రె బంగారు గొర్రె అయినా ఎండుకొండ కైలాసం లోపల ఉండకూడదా అని. ఏ తండ్రి వాడు రే తంగవయ్యారే, ఏ తండ్రి వాడు రే తంగవయ్యారే. అయ్యో ఎండి గొర్రెను చేత పట్టినా, అయ్యో బంగారు గొర్రెను చేత పట్టినా, ఓ ఏ దేవ గుడు రే తంగవయ్యారే. లోకాల శంకరుడు ఎండి గొర్రెను బంగారు గొర్రెను చేత పట్టిండు కానాడు. ఒరే భూలోకానే నగరం లోపాలే ఎండుకొండ లోపలికేమి భూలోక నగరం లోపల లోకాల శంకరుడు రెండు గొర్రెలు పట్టుకొని ఎలా వచ్చిండే. అది కరుణ తారా పుట్ట వేదారే, ఒరే పుట్ట వేదికి నా దంగవయ్యారే, అయ్యో దంగవయ్యారు ఉయ్యారా వచ్చారే. కరుణల్ల పుట్ట వేడికి లోకాల శంకరుడు ఎర వచ్చిన అదే పుట్ట లోపలైన గారి శంకరుడు. అయ్యో ఎన్ని గొర్రెలు అయ్యా వచ్చారే, బంగారు పోతేలు అయ్యా వచ్చారే. అయ్యో నా దేవాగుడు దంగవయ్యో.
నల్ల గొర్రె వంద 400 లక్షలు, తెల్ల గొర్రె వంద 70 లక్షలు, ముల్లి గొర్రె వంద 300 లక్షలు. పుట్ట లోపల పుట్టేది ఉంది, పుట్టల్లోకి బయటకు వచ్చేది ఉన్నది. ఈ వీటిని సావేటి జాడ దొరకదాకా ఈ పుట్టలో ఉంటున్నాని ఆ పార్వతమ్మ మొక్కుకున్న ముక్కరాలీసిండు గుడు. అవో కరుణాల పుట్టకు తలుపు తాళమంటే వేసిండు గంగయ్యా. పార్వతమ్మ మొక్కుకున్న ముక్కరు వేసి ఆనాడు పుట్టకు తలుపు తాళమంటే ఎప్పుడు వేసిండో జంగమయ్యా. పార్వతమ్మ కోరుకోరి ఎందుకొండకు వచ్చినాడు. ఎందుకొండ లోపల పార్వతీదేవి లోకాల జంగమయ్య సంగతి ఉండదు అని
ఆ యొక్క మల్లికార్జునుడు గానాడు అయినా గాని అడవి లోపలైనా గాని ఎక్కడ నాకు అగ్గి దొరకాలే. అయ్యో అగ్గి లేకపోయిన గానాడు కాశపుల్ల తీసిండు. ఏ చిన్నవాడు నా దేవుడు వచ్చేనే, అయ్యో బగ్గు బగ్గు రామన్న వచ్చేనే. దేవరాజు మల్లికార్జునుడు బగ్గున బండిని దగ్గర వెలిసిన రాజు మల్లన్నైనా. అయ్యో ఆకాశ పుల్లారే చేతులు వచ్చేనే, ఏ ఆకాశ పుల్లారు చేతులు వచ్చేనే. అయ్యో ముక్కు రూపాల దేవుడు వచ్చేనే. మల్లికార్జునుడు కాశ పుల్ల తీసిండు గానాడు ముక్కు లోపల పెట్టి మూడు దుమ్ములు దుమ్మ వరకల్లరే. అయ్యో 30 గుండానే అగ్గి వెరీరే, 30 గుండానే అగ్గి వెరీరే, అయ్య అగ్గి వెరీరే ఉండవచ్చే, ఏడు అగ్గి పుట్టవటే
అరే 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 అరే
పుట్ట పెట్టారే. మరి కాశపుల్ల తీసిండు, ముక్కు లోపల పెట్టిండు, మూడు తుమ్ములు ఉమ్మిండు మల్లికార్జునయ్య గారి. ఆ యొక్క అగ్గివేరి పుట్టిందాట గానాడు అగ్గి బంతులు చేత పట్టిండు. పుట్ట మీద అయిన గారి ఎత్తే పెట్టిన అగ్గివేరి పెడుతున్నాడు గానాడు రాదు మల్లన్నే. ఈ ఎట్టానికైనా గాని గానాడు మల్లికార్జునుడు అగ్గి పెడుతూనే ఉన్నాడు ఆట. పుట్ట మీద అగ్గి పెట్టే వరకల్లా గానాడు అయినా గాని రాదు మల్లన్నయ్య గాని. పుట్ట మీద అయినా గాని ఎట్టానికి అగ్గి పెట్టే వరకల్లా గానాడు అయినా ఎట్టము కాలుతూనే ఉన్నదాట. ఆ అగ్గిబంతులు పోయి అగ్గిబంతులు పోయి పుట్ట లోపల పడుతున్నాయి. ఓ రామ రామ. కూసోరి అందరు బాబా.
దేవుడు మల్లన్న ఆధార పిండేను దేవరాజు మల్లయ్య దేవతల పిండము నీరమ్మ కొడుకు నిజవంతుడు మల్లయ్య యాదిరెడ్డి కొడుకు వంశవంతుడు మల్లయ్య. ఆ కానాడు కాశపుల్ల పెట్టి ముక్కు లోపల పెట్టి అరిసి మూడు తుమ్ములు ఉన్న వరకల్లా అగ్గేరు వండుతుంది. అగ్గేరు ఊరు వరకల్లా ఏనాడు మాత్రం అగ్ని తీసి పుట్ట మీద ఎప్పుడేసిందో అలా అగ్గివేరు అంటే పెట్టిండు రేవంతుడు మల్లయ్య. అలా కానాడు చూసిన మన ఉన్న గుండు తట్టు మొదలు ఎత్తున మీదికి మండేటి మంటకి మీదికి మండుతున్నది. జయశంకర శాపశంకర పోతురావరారా మీదికి మండుకున్న కిందికి మండేటి మంటలో కిందికి మండబట్టనమ్మా. నా పుట్ట బొమ్మల పేరు గురుడు అది కరుణాల పుట్టల్లో అగ్గి పడుతున్నది రామా.